తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున కల్వరి కిరణాల గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకు, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. ప్రార్థన చేసుకునే ముందు కొద్ది నిమిషములో దేవుని యొక్క మాటలు మనము ధ్యానం చేసుకుందాం. చూడండి సహోదరులారా, దేవునికే మహిమ చెందినట్లు ప్రవర్తించిన వారు కొంతమంది అయితే, ప్రవర్తింపని వారు కొంతమంది ఉన్నారు మన పరిశుద్ధ గ్రంథంలో. ఎల్లప్పుడూ కూడా దేవునికి మహిమకరంగా మనము జీవించు వారమై ఉండాలి. క్రీస్తేసు వారు ఈ భూమి మీదకు వచ్చి దేవుని మహిమపరుస్తూ తండ్రి యొక్క చిత్తాన్ని సంపూర్ణం చేసి దేవునికే మహిమ చెందే విధంగా ఆయన అన్ని క్రియలు చేస్తూ వచ్చారు. ఎక్కడా కూడా తను తాను మహిమపరచుకోలేదు, కానీ దేవుణ్ణి మహిమపరుస్తూ వచ్చారు. ఈనాటి దినాల్లో సాధారణంగా మనుషులు తమకే ఘనత రావాలని, పేరు ప్రఖ్యాతులు కావాలని ఆలోచన చేస్తారే తప్ప దేవునికి మహిమ కలగాలని ఆలోచన చేస్తలేదు. అయితే పరిశుద్ధ గ్రంథంలో దేవుని నామానికి మహిమ తెచ్చి దేవునికి మాత్రమే మహిమ చెందే విధంగా ప్రవర్తించారు కొంతమంది, ప్రవర్తించిన వారు కూడా ఉన్నారు. అయితే ప్రవర్తిస్తే ఏమవుతుంది, ప్రవర్తింపకపోతే ఏమవుతుంది అనేది మనము కొద్ది నిమిషాలు మన వాక్యం ధ్యానించుకుందాం. చూడండి, అపొస్తలుల కార్యం 14వ అధ్యాయంలో 7 నుంచి 16 వచనాలు చూసినట్లయితే పౌలు గారు బర్నబా గారు కలిసి దేవుని సువార్త వాళ్ళ మొదటి ప్రయాణము కొనసాగుతుంది. లుస్త్ర అనే ఊరికి వెళ్ళి అక్కడ పుట్టినప్పటి నుండి బలహీన పాదములు కలిగిన వారిని అక్కడ స్వస్థపరచడం జరుగుతుంది. అయితే ఆ ఊరు ప్రజలందరూ కూడా వీళ్ళు దేవదూతలుని మనుషుల రూపంలో వచ్చారని పూలదండలు అన్నీ తీసుకొని బలి అర్పించాలని గొప్ప హడావిడి చేస్తారు. అయితే పౌలు బర్నబా గారు తమ వస్త్రాలు చింపుకొని దేవుని వైపు తిరగమని సువార్త ప్రకటిస్తారు వాళ్ళ కోసం. అయితే పౌలు గారు అనుకోవచ్చు కదా, నేను స్వస్థపరిచాను కదా, ఈ ఒక్కసారి పూలమాలతో సన్మానించుకుంటే తప్పు కాదు కదా అని మనసులో అనుకోలేదు. కానీ దేవునికే మహిమ కలగాలి, స్వస్థపరిచే వరం దేవుడిచ్చిందే కనుక దేవునికే మహిమ కలగాలని చెప్పి ఇతరులకు కూడా బుద్ధి చెప్పే విధంగా చేస్తారు పౌలు బర్నబా గారు. అదేవిధంగా అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 25వ వచనంలో కూడా మనం చూస్తాం కదండి, శతాధిపతి అయిన కొర్నేలికి దేవుడు దర్శనమిస్తాడు.
వారికి అందరికీ కూడా దేవుని యొక్క మాటను తెలియజేయాలని పేతురు గారు కూడా దర్శనమిచ్చి పేతురు గారిని అక్కడికి నడిపించడం జరుగుతుంది. అయితే కొర్నేలి పేతురు యొక్క పాదముల మీద పడినప్పుడు పేతురు గారు కూడా అంటారు, నేను దేవుని చేత చేయబడినవాడిని, దేవుని సృష్టిని, అంతేగాని నేను దేవుని కాదు, నాకు కాదు, కానీ సృష్టింపబడిన మనము అంటే మనల్ని సృష్టించిన దేవుడు గొప్పవాడని చెప్పి దేవుని ఘనపరచడము, దేవుని మహిమపరచడము చేస్తాడు కదండి. నేను దేవుని సువార్త ప్రకటించడానికి వచ్చాను, నేను దేవుని యొక్క వాక్యం చెప్తాను, నా ద్వారా కొర్నేలి ఇదిగో దేవుని మాటలు విని నరకం నుంచి తప్పించబడతాడు కదా అని ఆలోచించలేదు. దేవుడు నాకు ఇచ్చాడు ఈ భాగ్యం, ఆ దేవునికి మాత్రం మహిమ కలగాలని చెప్పి పేతురు గారు కూడా ఆలోచన చేసి దేవుని మహిమపరుస్తాడు. మహిమపరిచిన వారు ఉన్నారండి కొంతమంది. చూడండి, అపోస్తల కార్యంలో 14వ అధ్యాయంలో చూసినట్లయితే 21 నుంచి 24 వచనాల్లో హేరోదు ఆ రాజు వస్త్రాలు ధరించుకొని న్యాయపీఠం మీద కూర్చొని దర్జాగా కూర్చుని ఉపన్యాసం చేయగా జనులందరూ ఏమంటారు, ఇది మానవుని స్వరం కాదు, దేవుని స్వరం అంటారు. మరి పేతురులాగా పౌలు గారులాగా అయ్యో దేవుడిచ్చిన ఈ ఆధిక్యత అని చెప్పి దేవుని మహిమపరచలేదు. నాకు ఈ స్థానం నేను నా స్థానం బాగా పెరిగిపోయింది, మనల్ని కాకుండా ఇంకెవరిని పొగుడతారు జనులు అని ఆలోచన చేసి తన హృదయంలో గర్వం ఏ విధంగా ఆలోచించాడంటే దేవునితో సమానత్వంగా అనుకుంటున్నాడు. ఎంత పాప హృదయం కలిగిన వాడు చూడండి. ఒకనాడు పరలోక రాజ్యంలో దేవదూత కూడా ఇదే, అంటే లూసిఫర్ కూడా ఇదే తప్పు చేసింది. దేవునితో సమానత్వంగా ఊహించుకొని ఉండాలని ఊహించుకున్నప్పుడు దేవుడు ఎలా త్రోసివేయబడ్డాడో, దేవుని చేత త్రోసివేయబడ్డాడో, అలాగే హేరోదు కూడా వెంటనే దేవునికి అయిష్టంగా ఆలోచించాడు కనుకనే దేవుని మహిమపరచకుండా తనను తాను మహిమపరచుకోవాలనుకున్నాడు కనుకనే వెంటనే మొత్తు వేయబడ్డాడు, పురుగులు పడి చనిపోయాడు. దానియేలు గ్రంథంలో బెల్షస్సరు కూడా అంతే కదండి. తన తండ్రి నెబుకద్నెజరుకి బుద్ధి కలుగుతుంది కానీ తనకు మాత్రం బుద్ధి కలగలేదు. అయితే 5వ అధ్యాయంలో మనం చూస్తాం కదండి, దేవుని ఆలయంలో తెచ్చిన వెండి బంగారు పాత్రలన్నీ తీసుకొని వాళ్ళు అక్కడ చెరపట్టి తీసుకొని వస్తే వాటిలో ఏం చేస్తారంటే ద్రాక్షరసం తాగి తమ అన్ని దేవతలని స్తుతిస్తాడు. దేవునికి ఇవ్వాల్సిన మహిమ ఇవ్వకపోగా కించపరుస్తాడు. అందుకు దేవుడికి కోపం వచ్చి దేవుడు ఏం చేస్తాడండి, ఇచ్చిన ఆయుష్ను కూడా తగ్గించేసి క్షేమం కాదు కదా, ఒక నిమిషం కూడా రోగిగా కూడా బ్రతకడానికి వీలేదని చెప్పి వెంటనే ఆ రాత్రికే బెల్షస్సరు చనిపోతాడు. కనుక కీర్తన గ్రంథంలో ఒక మాట ఉందండి, 96వ అధ్యాయము 8వ వచనంలో మనం చూసినట్లయితే, దేవునికి చెందాల్సిన మహిమ దేవునికి మనం ఇవ్వకపోతే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే వాళ్ళకి చావే గతి అని ఉంటుందన్నమాట. అవును కదండి. యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి. యెహోవా నామమునకు తగిన మహిమ మన దేవుడిని ఆయన ఇచ్చిన మనకిచ్చిన జీవితాన్ని బట్టి దేవుని మహిమపరచాలి. మన జీవితం చేసిన మేలుని బట్టి దేవుని మహిమపరచాలి. నా గొప్పతనం, ఈరోజు ఉద్యోగం వస్తే ఏదో గొప్ప స్థానంలో ఉంటే నువ్వు ఆశ్రయించి ఉన్నట్లయితే అది నీ నా గొప్పతనం కాదండి, దేవుని గొప్పతనం. కనుక దేవుని మహిమపరచువారమై ఉండాలి అని ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడూ దేవుని మహిమపరిచినట్లయితే దేవుడు మనల్ని హెచ్చించే దేవుడై ఉన్నాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన. మహాగణుడగు నా తండ్రి, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడగు నా తండ్రి, వందనాలు తండ్రి. చూచున్న దేవా మీకు వందనాలు తండ్రి. రాత్రి అంతయు తండ్రి మా పడకల చుట్టూ మీరు కాపుదలను అనుగ్రహించినందుకు స్తోత్రాలు తండ్రి, వందనాలు నాయన. మాకు ఇచ్చిన ఈ దినం బట్టి స్తుతిస్తున్నాను. మాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి వందనాలు తండ్రి. కేవలం తండ్రి నీ కృపను బట్టి పొందుకున్నాం ప్రభా. మీరు లేకపోతే మాకు బ్రతుకే లేదు ప్రభా. మీకు మాత్రమే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు కలుగును గాక తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో నా దేవా, ఈ ఉదయకాల సమయమందు ప్రభా, నా తండ్రి ప్రభా, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడిన నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం నమ్మి తండ్రి మీరిచ్చే దేవుడైనారు. మానక తండ్రి సార్వత్రిక సంఘాల నిమిత్తమై దైవజనుల్ని విశ్వాసులను బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. వారికి క్షేమము దయచే తండ్రి. ఈ దినమంతా నీ పనిలో ఉంటున్న నీ సేవకులకు మంచి ఆరోగ్యం దయచేయండి. అనేక ప్రాంతాలకు వెళ్తుండగా వాళ్ళ మార్గంలో క్షేమం దయచేయండి ప్రభా. మీ సన్నిధి వరకు తోడించండి. వారి కుటుంబాన్ని, వారి సంతానాన్ని దీవించండి. పరిచర్యలో నీ నామానికి మహిమకరంగా మొదటి శతాబ్దపు అయ్యా దైవజనులుగా, అపోస్తులుగా మీరు బలపరచమని, అయ్యా ఎటువంటి శ్రమైన బాధైనా అయ్యా తండ్రి వాటి నుంచి విడిపించే దేవుడు మీరు. అయ్యా ఎన్ని కరువైన ఖడ్గమైన నీ ప్రేమ నుండి ఏది ఎడబాపునలేదని మీరు బలపరుస్తున్న నా తండ్రి మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. విశ్వాసాలు కూడా బలపరచునైనా ప్రతి ఒక్క సంఘాన్ని బట్టి స్తోత్రాలు. ప్రతి ఒక్క సేవకులు, ప్రతి ఒక్క సేవకులు నడిపిస్తున్న సంఘాలకు వస్తున్న క్రైస్తవ విశ్వాసులను బట్టి స్తోత్రాలనైనా మీరు దీవించండి, బలపరిచి మీరు మహిమ పొందుకోమని వేడుకొంచున్నాను దేవా, స్తోత్రాలనైనా. అదేవిధంగా నా తండ్రి నీ కృపలు అడుగుతున్నాను నా దేవా. ఇదిగో నా దేవా అయ్యా ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్క బిడ్డను బట్టి స్తుతిస్తున్నాను. నా దేశానికి క్షేమం దయచేస్తే దేవుడు మీరు మాత్రమే. నా భారతదేశానికి క్షేమం దయచే తండ్రి, ఉగ్రత నుంచి కాపాడు నాయన. నా దేశం ప్రజలను క్షమించండి తండ్రి. వీరేం చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక దయతో వీరిని క్షమించండి నాయన. అన్ని చీకటి క్రియల నుంచి విడుదల దయచేయండి. వీళ్ళ మనోనేత్రాలు గుడ్డితనం తొలగించు దేవా, మీకే స్తోత్రం. అధికారులు మీ స్వాధీనించుకోండి. నీ చిత్తమైన వారిని ప్రభా మీరు ఏర్పాటు చేయమని వేడుకొంచున్నాను. అవును ప్రభా, లోక మర్యాద చొప్పున ఆనాడు ఇశ్రాయేలు ఏ విధంగా మనిషి రాజు కావాలనుకున్నారు, కానీ మిమ్మల్ని విసర్జించారు.
తండ్రి ప్రభా, లోక మర్యాద చొప్పున కాదు, మీరు మాకు రాజుగా ఉండండి ప్రభు, మీరు మాకు న్యాయాధిపతిగా ఉండండి ప్రభా, మీరు మాకు అన్ని విషయాలు తోడుండు తండ్రి. మీకే స్తోత్రాలు ప్రభా, మీకే వందనాలు నాయన. ఇదిగో నా దేవా, ప్రతి కుటుంబాన్ని బట్టి స్తుతిస్తున్నారు తండ్రి. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానమే ఉండి ప్రభా. నా దేవా, నా ఇరుగు పొరుగు కుటుంబాలను బట్టి స్తోత్రాలు, నా ఆత్మీయుల కుటుంబాలను బట్టి స్తోత్రాలు, మా రక్త సంబంధికులు బంధుమిత్రుల కుటుంబాలను బట్టి ఉదయకాలం స్తుతిస్తూ నాయన ఈ దినమంతా మీ కృపచేత వారిని నడిపించు తండ్రి. వారు మిమ్మల్ని ఎరుగునట్లు, రక్షణ పొందినట్లు, మారు మనసు పొందినట్లు, వాళ్ళ హృదయాలు తెరవబడినట్లు మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను దేవ స్తోత్రాలనైనా. అదేవిధంగా తండ్రి యవనస్తుని నీ పాసలు సమర్పిస్తున్నాను తండ్రి. యవన కాలంలో ఉంటున్న బిడ్డలు ప్రభా తండ్రి, యవన సహోదరులు సహోదరుల భవిష్యత్తును మీరు కట్టునైనా చీకటి నుంచి, చెడు ఆలోచన నుంచి, వ్యసనాల నుంచి విడుదల దయచేయమని వేడుకొంచున్నాను దేవా. నిన్ను నమ్మి నీ బిడ్డలు బలపడినట్లు, స్థిరపడినట్లు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు. అదేవిధంగా నాయన అయ్యా కుంటి వారుగా, గుడ్డి వారుగా, అయ్యా అంగవైకల్యంతో ఉన్న వారిని బట్టి స్తుతిస్తున్నాను నాయన. శరీరం లోపమే కాదు, ఆత్మ కాదు కదా నా తండ్రి ప్రభా. వారిని మీరు దీవించండి, మీకు మహిమకరంగా వాళ్ళని మీరు వాడుకో తండ్రి. వాళ్ళకి మంచి ఆరోగ్యాలు ఇవ్వండి, వాళ్ళకి కావాల్సిన ప్రత్యేక అవసరతను సంధిస్తుంది దేవా. వృద్ధాశ్రమాలు, అనాథ ఆశ్రమాలు ప్రభా, అయ్యా వికలాంగుల ఆశ్రమాలు ప్రతి ఒక్కరిని మీరు దీవించమని వేడుకొంచున్నాను. వారికి సహకరిస్తున్న వారిని మీరు దీవించండి, సువార్త ప్రకటిస్తున్న వారికి మీరు దీవించి మీరు మహిమ పొందుకోమని వేడుకొంచున్నాను తండ్రి. మీకు వందనాలైనా. ఇదిగో నా దేవా, అలాగే నా తండ్రి గర్భిణీ స్త్రీని, చంటి బిడ్డల్ని, బాలింతలను బట్టి స్తుతిస్తున్నాను అయినా. గర్భంతో ఉన్న నా స్నేహితులు, ఆత్మీయులు మీరు దీవించండి. తగిన కాలంలో ప్రభా మరి నీ కృపను బట్టి ప్రసవ కాలంలో మీరు తల్లిని బిడ్డని క్షేమం దయచేయండి. గర్భం లేక బాధపడిన ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన బిడ్డల విషయంలో మీరు కార్యం చేయమని వేడుకొంచున్నాను దేవా స్తోత్రాలనైనా. చంటి బిడ్డలు దీవించండి ప్రభా, నీ మార్గం నడిపిస్తున్న తల్లిదండ్రులు దీవించండి. ఇంకను ప్రభా చాలామంది లోకం వైపు పిల్లలు నడిపిస్తే ప్రోత్సాహపరుస్తున్నారు, కానీ నీ వాక్యం చెప్పాలని, ఈ వాక్యంలో నడిపించాలని ఆలోచన చేస్తలేదు. క్షమించు తండ్రి. తల్లిదండ్రులకి జ్ఞానం ఏమని వేడుకొంచున్నాను తండ్రి స్తోత్రాలైనా. అదేవిధంగా నాయన ప్రతి ఒక్క ప్రయాణికులు దీవించండి, ఉద్యోగస్తులు దీవించండి, వ్యాపారస్తుల్ని, ఆయా కష్టపడుతున్న రైతుల్ని, కార్మికులు, కూలి పని చేస్తున్న వారిని ప్రభా, ఆయా పనిలో వృత్తులు చేస్తున్న వారిని మీరు దీవించు తండ్రి. వారి మార్గంలో క్షేమం దయచేయండి, వాళ్ళ కుటుంబాలు దీవించండి ప్రభా. వాళ్ళ ప్రయాణం అంతట్లో మీరు తోడు నడిపించమని మీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. అలాగే వాహనాన్ని నడిపే ప్రతి ఒక్కరిని దీవించమని, క్షేమం దయచేయమని వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు. ఈ ఎండ తీవ్రత నుంచి మీరు కాపాడుతున్న తండ్రి, ప్రతి ఒక్క బిడ్డను మీరు కాపాడు తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నాయన ప్రత్యేకంగా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. వందనాలు ప్రభా, మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తుతిస్తున్నాను. ఈ పరిచర్యను నీ నామానికి మహిమకరంగా నడిపించు తండ్రి. నీకు మాత్రం మహిమ కలగాలి దేవా స్తోత్రాలనైనా. సేవా పరిచర్య సేవకులు దీవించండి ప్రభా. సహకారులు మీరు ఆశ్రయించమని వేడుకొంచున్నాను. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రతి ఒక్క బిడ్డను నీ పాసన సమర్పిస్తున్నాను. ఇదిగోనైనా చంద్రశేఖర్ని బట్టి స్తుతిస్తున్నాను. అయ్యగారిని పాసన సమర్పిస్తున్నాను తండ్రి.
దురాత్మ చేత పీడింపడటానికి సంపూర్ణమైన విడుదల నీ నామంలో మాత్రమే కలుగుతుంది తండ్రి. నమ్ముట నీ వలైతే నమ్ము సమస్తము సాధ్యం. నేను నమ్ముతున్నాం ప్రభా. అయ్యా ప్రభా, మీరు స్వస్థత ఇస్తున్నారు. తన కుటుంబంలో శాంతి సమాధానం మీరు ఇస్తున్నారు. తన తల్లి వృద్ధాప్యురాలుగా ఉండగా తల్లికి మంచి ఆరోగ్యం ఇస్తున్నారు తండ్రి. స్తోత్రాలనైనా. రమేష్ గారిని కూడా మీరు స్వస్థపరుస్తుంది దేవా. పెరాలసిస్ నుంచి సంపూర్ణమైన విడుదల తండ్రి మీరు స్వస్థపరుస్తారు. వాళ్ళ హృదయాలు కూడా విశ్వాసం నమ్మకం దయచేయి ప్రభా. నేను అంటు పెట్టుకొని ప్రభా ఆయా రక్షణ పొంది మారుమనసు పొంది వాళ్ళ జీవితాల కార్యంలో పొందుకో నీకు మహిమకరంగా వాళ్ళ బ్రతుకులు ఉన్నట్లు కృప చూపించు తండ్రి. స్తోత్రాలనైనా. అభిషేకర్ కుటుంబాన్ని దీవించండి. వాళ్ళ బిజినెస్ని మీరు దీవించండి. వాళ్ళ యొక్క కుటుంబంలో ప్రత్యేక అవసరం సంధించి దేవ స్తోత్రాలనైనా. రాంబాబు గారిని కూడా దీవించండి. వాళ్ళు కలిగిన ఆ యొక్క మనీ నిమిత్తమై ప్రభా ప్రత్యేక బాధ నుంచి విడుదల దయచేయమని వేడుకుంటున్నాను దేవ స్తోత్రాలు. పాల సహోదరుని వారి యొక్క బ్రదర్ని గోపి గారిని దీవించు తండ్రి. అయ్యా చెడు వ్యసనాల నుంచి వాళ్ళ అన్నయ్యని మీరు దర్శించునైనా విడుదల పొంది ప్రభ రక్షణ పొందినట్లు మీరు దీవించు తండ్రి. స్తోత్రాలనైనా. అలాగే నా తండ్రి నీ కృపను బట్టి అడుగుతున్నాను నా దేవ. అయ్యా ఆశ సిస్టర్ని దీవించండి ప్రభా. తన భవిష్యత్తుని మీరు కట్టండి. సాత్విక సుధా అయ్యా ప్రభా వెంకట గారి కుమారు భవిష్యత్తును మీరు కట్టమని వేడుకొంచున్నాను. యవనకాలం నీ కాడిని మోసే వారుగా మీరు దీవించు దేవా. వాళ్ళ జీవితంలో మేలు కలిగజేయండి. వాళ్ళ వివాహ పరిస్థితులను దీవించండి. వాళ్ళ తల్లిదండ్రులకు మీరు దీవించండి. అయ్యా మీకు స్తోత్రాలు. చదువులు దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. అలాగే నా తండ్రి దేవర సిస్టర్ కుమార్తె ఉద్యోగ విషయంలో కార్యం చేయి తండ్రి. అయ్యా శాంతి గారు కుమార్ శ్రీ చైతన్య విషయం భవిష్యత్తును మీరు కట్టండి ప్రభా. నీ వైపుకు మీరు నడిపించు తండ్రి. స్తోత్రాలనైనా. అలాగే స్పందన సిస్టర్ని దీవించు తండ్రి. స్పందన సిస్టర్ యొక్క ప్రభా అయ్యా ప్రభా మరి మీరు కృప చూపించండి. ఇప్పుడు నార్మల్ డెలివరీ విషయంలో కృప చూపించమని వేడుకొంచున్నాను దేవ స్తోత్రాలనైనా. అలాగే మంజుల సిస్టర్ని వారు సిజేరియన్ జరిగిన గాయన్ మాన్పు తండ్రి. తల్లిని బిడ్డని క్షేమకరంగా నడిపించు దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే నా తండ్రి ఆశీర్వాదమయ్య గారి కుటుంబాన్ని మూడో కుమార్తె ఇక తన భవిష్యత్తు విషయమే కృప చూపించమని వేడుకొంచున్నాను దేవా స్తోత్రాలు. యేసప్పయ్య గారిని దీవించండి ప్రభా. డయాలసిస్ జరుపుకుంటుండగా తనకు కావాల్సిన ప్రత్యేక మెడిసిన్ విషయంలో కృప చూపించండి, ఆరోగ్యాన్ని ఇవ్వమని వేడుకొంచున్నాను దేవా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి మీరు మహిమ పొందుకోండి. అయ్యా ప్రభా ప్రతి ప్రేయర్ రిక్వెస్ట్ నీ పాసలు పెట్టి ఉన్నాను తండ్రి. పేరు పేరున మీరు దీవించి కార్యం చేయమని వేడుకొంచు తండ్రి. ఈ ఉదయకాల సమయం మందు అయ్యా మోషే గారిని బట్టి కూడా స్తుతిస్తున్నాను. అయ్య గారికి కూడా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. తన పరిచర్య సేవను మీరు దీవించమని వేడుకొంచున్నాను దేవ స్తోత్రాలనైనా. అయ్యా అలాగే తండ్రి ప్రభా నా ఆత్మీయ తల్లి విజయం గారిని బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను. తల్లి కూడా క్షేమం ఆరోగ్యం దయచేయమని వేడుకొంచున్నాను. నడిపిస్తున్న సేవా పరిచర్యను మీరు దీవించమని వేడుకొంచు తండ్రి. ఈ ఉదయకాలం ఏకీభిస్తున్న సహోదరులందరినీ బట్టి, సహోదరుల కుటుంబాలను బట్టి, వాళ్ళ అవసరతలు వారి స్థితిని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ అయ్యా నీ వాక్యం ద్వారా బలపడుతూ విశ్వాసంలో స్థిరపడి ప్రార్థనలో నీతో అధికమైన సావాసం కలిగి జీవించేవారుగా దీవించమని వేడుకొంచు. అయ్యా యెరూషలేం క్షేమం దయచండి, రక్షణ అనుగ్రహించమని నీ పాసంలో వేడుకొంచున్నాను. చివరిగా నన్ను నా కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు. నీ చిత్తమే జరిగించినైనా ఈ దినమంతా నా కుటుంబం నా సంతాన్ని మార్గం వైపు నడిపించండి. అనేక ఆశ మీ ఆత్మతో నడిపించండి. నీ చిత్తం జరిగించి మీరు మహిమ పొందుకోమని వేడుకొంచు ప్రభా. ఇదిగో నాయన మిమ్మల్ని ఘనపరుస్తూ మహిమపరుస్తూ నన్ను నీ పాసలు సమర్పించుకుంటూ మా